Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నేనైతే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మహింద్రా XUV five hundred అండి. W ten model, top end variant, రెండు వేల పదిహేడు మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. టోటల్ ఒరిజినల్ బండి అండి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి ఈ వెహికల్. కేవలం రీడింగ్ వచ్చేసి యాభై ఒక్క వెయ్యి అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత వెహికల్ ప్రైస్ కూడా చెప్తాను మీకు. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది సమయం ఒకసారి చూడొచ్చండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇది వెహికల్ యొక్క టోటల్ యొక్క ఇంజన్ యొక్క పొజిషన్ చూడొచ్చు. అప్రాన్స్ ఇవి. అప్రాన్స్ అయితే డ్యామేజ్ అయితే లేవు. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. స్టార్ట్ స్టార్ట్ కరో. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదు. ఒకసారి చూడొచ్చు మీరు. అప్రాన్స్ అయితే డ్యామేజ్ అయితే లేదు, చూడొచ్చు. చూడండి, బాన్లెట్ పట్టి అనేది ఏ విధంగా ఉంది కూడా, బాన్లెట్ సీల్ అనేది కూడా అదే విధంగా అయితే ఉంది. ఏది కూడా చేంజ్ కాలేదండి. బాన్లెట్ సీల్ అనేది అదే విధంగా అయితే ఉంది. ఒకసారి చూపిస్తాను. ఇంజన్లో నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ లీక్ కావడం లేదు. ఒకసారి చూడొచ్చు మీరు. ప్రజెంట్ వెహికల్ అయితే స్టార్టింగ్లో ఉంది. ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే లీక్ కావడం లేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ చూడు, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు వెహికల్. ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. ఢిల్లీ నెంబర్ వెహికల్, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. గ్రే కలర్ బండి, యాభై ఒక్క వెయ్యి తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చు. టైర్స్ వచ్చేసి seventy eighty percent tyres condition అయితే ఉంది. Sixty to seventy percent tyre condition అయితే ఉందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. Touch screen, keyless entry vehicle. Keyless entry vehicle అంటే ఒకసారి చూడొచ్చు మీరు. కీలెస్ ఎంట్రీ వెహికల్, దీనికి కీ అయితే రాదు. Push button, push start button అయితే ఉంటుంది. మీకు రీడింగ్ చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. యాభై ఒక్క వెయ్యి తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. దీనిలో ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఒరిజినల్ వెహికల్ అండి. ఈ W ten top end variant కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా వస్తుంది. ఒకసారి చూడొచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఓపెన్ చేస్తున్నాను. అది ఏ విధంగా వర్కింగ్లో ఉన్నది కూడా చూడొచ్చు. సన్ రూఫ్ కూడా, సన్ రూఫ్ చూసుకున్నట్టయితే కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది.
బండి చాలా అంటే చాలా బాగుందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. చూడొచ్చు మీరు, సన్ రూఫ్ కూడా చూడొచ్చు. ఇది టచ్ స్క్రీన్ అండి ఇది. బ్యాక్ కెమెరా కూడా చూపిస్తున్నాను మీకు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ ప్రతిదీ కూడా ఈ వెహికల్కి అయితే వస్తాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. ఎక్సలెంట్ కండిషన్లో అయితే వెహికల్ ఉందండి. మీకు లోపల ఇంటీరియర్ కూడా, సీట్ కవర్లు కూడా ఎటువంటి నలగలేదండి. సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయి. లెదర్ సీట్ కవర్స్, కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. సారీ, బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. సీలింగ్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ మరకలు కూడా, స్క్రాచెస్ కూడా ఏం లేవు. సీలింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ టైర్ సైజ్ కూడా చూసుకున్నట్టయితే ఒక sixty to seventy percent back side tyres కూడా ఉన్నాయి. ఇంజన్ అయితే టోటల్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ నుంచి వెహికల్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ కూడా చూపిస్తున్నాను మీకు వెహికల్ది. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు. జాకి జాక్రాడ్ ఇవన్నీ కూడా చూడొచ్చు. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తున్నాను. స్టెప్నీ టైర్ వచ్చి ఒకటి రెండు సార్లు అయితే వాడినారు. ఎక్కువ స్టెప్నీ టైర్ కూడా వాడలేదండి వెహికల్ది. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్లు కూడా చూడొచ్చు మీరు. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది ఇంటీరియర్ కూడా.
हेलो। हाँ। नहीं, थोड़ा खड़ी है गाड़ी।
పోయా పాజావనా
नहीं से
బంద్ కర్ దేనా.
ठीक है, मैं देखता हूँ। मैं रात को जाना ना।
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేడు model మహింద్రా X U V five hundred W ten variant top end model ఇది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. యాభై ఒక్క వెయ్యి అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. డోర్లు, డిక్కీ, బాన్లెట్ ఏవి కూడా చేంజ్ కాలేదు వెహికల్ కి.
చాలా అంటే చాలా బాగుంది. ఇన్సూరెన్స్ కూడా ఏప్రిల్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్కి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఎక్స్యూవీ వెహికల్స్కి మాక్సిమం ఆయిల్ గేజ్ నుంచి మనం చెక్ చేసినామంటే గ్యాస్ కానీ ఆయిల్ కానీ బ్యాక్ కంప్రెషన్ వస్తుంది. దీనికి ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఒరిజినల్ బండి అండి. చాలా అంటే చాలా బాగుంది. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system, touch screen ఉంటుంది. తర్వాత వచ్చి cruise control, navigation, sun roof కూడా ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి ఈ వెహికల్కి. వెహికల్ ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. బాడీ లైనింగ్ పరంగా అనుకోండి, సస్పెన్షన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. టోటల్ ఒరిజినల్ అయితే ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే తొమ్మిది లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
बस इस साइड बाहर की ओर, बाहर की ओर। बस देखो। इस साइड।